హలో అండి, welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో సింపుల్గా మోదకాలను ఇంట్లో ఉన్న వాటితోటే చేసి వినాయకునికి ప్రసాదంగా పెట్టండి. మోదకాలను చేయడం చాలా సులువు, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా ఒక ప్యాన్లో రెండు స్పూన్ల నెయ్యిని వేసుకొని, నెయ్యి వేడైన తర్వాత ఒక కప్పు బియ్యపిండిని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఐదు నుంచి ఆరు నిమిషాలు లో ఫ్లేమ్లో బియ్యపిండి మాడిపోకుండా కలుపుతూ ఉండాలి. నెయ్యిని వేసుకొని బియ్యపిండిని వేయించుకోవడం వలన మోదకాలు మంచి టేస్ట్తో వస్తాయి. ఈ విధంగా బియ్యపిండి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో సగం కప్పు పచ్చి కొబ్బరిని కానీ ఎండు కొబ్బరిని కానీ వేసుకొని వేయించుకోండి. ఈ విధంగా పచ్చివాసన పోయి మంచిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో రెండు కప్పుల పాలను వేసుకొని మరిగించుకోండి. ఒక కప్పు బియ్యపిండికి రెండు కప్పుల పాలు కరెక్ట్గా సరిపోతాయి. పాలు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో నేను కలర్ కోసం కుంకుమ పువ్వుని వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. చూడండి, పాలు ఈ విధంగా మరిగి కొంచెం చిక్కబడ్డ తర్వాత మీ రుచికి తగినట్టుగా షుగర్ని వేసుకోండి. ఇక్కడ నేను సగం కప్పు షుగర్ని వేసుకుంటున్నాను. అలాగే అలాగే కొద్దిగా ఇలాచి పొడిని కూడా వేసుకొని పాలని చిక్కగా మరిగించుకోండి. ఈ విధంగా పాలు మరిగిన తర్వాత ఇందులో నెయ్యిలో వేయించుకున్న బియ్యపిండిని వేసుకొని కలుపుకోండి. పిండిని వేయగానే తొందరగా దగ్గర పడుతుంది. ఇప్పుడు కొంచెం జాగ్రత్తగా లో ఫ్లేమ్లో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. పిండి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతులకు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మోదకాలు చేసుకుని మౌల్డ్ని తీసుకొని మౌల్డ్కి నెయ్యి అప్లై చేసుకోండి. ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను బాదం తీసుకున్నాను. ఈ బాదంని మోదక్ మౌల్డ్లో కొద్దిగా వేసుకొని కొద్దిగా ఈ బియ్యపిండి స్వీట్ని తీసుకొని మోదక్ మౌల్డ్లో ప్రెస్ చేసుకుంటూ పెట్టండి. ఎక్స్ట్రాగా మిగిలిన స్వీట్ని తీసేసేయండి. ఈ విధంగా మీకు కావాల్సినన్ని మోదకాల్ని చేసుకోవచ్చు. మోదక్ని అలా కాకుండా ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ముందుగా డ్రై ఫ్రూట్స్ని పెట్టి తర్వాత స్వీట్ని ఈ విధంగా ప్రెస్ చేసుకున్న తర్వాత మౌల్డ్ని క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా మిగిలిన స్వీట్ని తీసేయండి. అంతే, మోదక్ రెడీ అయిపోతుంది. డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా పెట్టుకోవడం వలన మోదక్ చూడడానికి చాలా బాగా కనబడుతుంది. అలాగే నెయ్యిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా స్టఫ్ చేసి మోదకాలని చేసుకోవచ్చు. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్తో చేసిన మోదకాలను తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇంట్లో ఉండే వాటితోటే ఈ మోదకాలను సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.